Hi hello welcome back to Hema Vlogs. So నేను ఇంకొక వీడియో మీ ముందుకు వచ్చాను ఈరోజు. యూజువల్గా నేను మీకు ఆన్లైన్ షాపింగ్ మీషోలో నేను ఎక్కువ బుక్ చేసిందే మీకు చూ- చూపిస్తున్నాను కదా. సో బేస్డ్ ఆన్ దాటే నేను పెట్టుకున్నాను. ఇంతకుముందు నేను మీకు బ్లౌజెస్ ఫొటోస్ అవన్నీ పెట్టాను కదా, ఇప్పుడు కూడా నేను రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను అండ్ డ్రెస్ శారీ కూడా తీసుకున్నాను అనమాట. సో అది నేను మీ అందరికీ చూద్దామని చెప్పి పెట్ట వీడియో చేశాను అది. అండ్ ఇప్పుడు ఈ మధ్య మనము బయటికి వెళ్ళి అండ్ సట్టు ఇప్పుడు సమ్మర్ చాలామంది విలేజెస్ నుంచి హోమ్ టౌన్స్కి హైదరాబాద్కి వచ్చేసే వాళ్ళు కూడా ఉంటారు, వెళ్ళి షాపింగ్ చేద్దామని చెప్పి. బట్ మనకున్న ఇప్పుడు సమ్మర్ హీట్కి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది. సో అందరూ అలర్ట్గా ఉండి లెవెన్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు ఇంట్లోనే ఉండండి, బయటికి మాత్రం రాకండి, ప్రికాషన్స్ తీసుకోండి. షాపింగ్ అది ఇది అని చెప్తున్నారు. అన్ని దాంట్లో ఇప్పుడు సేల్ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ త్రీ మంత్స్ మ్యారేజెస్ ఫంక్షన్స్ చేయొద్దు అని మనకి హిందూ క్యాలెండర్ నుంచి వచ్చింది కాబట్టి మనకి ఏది లేదు ఫంక్షన్స్ అవన్నీ. కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ క్లియరెన్స్ సేల్ అని అన్ని జ్యు one gram jewellery and clothes షాపింగ్స్లో ఉన్నాయి. కానీ మోస్ట్లీ మీరు షాపింగ్స్కి వెళ్ళాలి అన్న ఈవినింగ్ ప్రయారిటీ ఇచ్చుకోండి. అండ్ నేను మోస్ట్లీ ఆన్లైన్ షాపింగ్ చేస్తాను. ఎందుకు అని అంటాము, బేసిక్గా మనము ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకొని అది కూడా బొటిక్కి వెళ్ళాలి అంటే ఎంత లేకపోయినా we need to invest thousand rupees. ఒక లైనింగ్ కొనాలి వన్ మీటర్ అని అంటే hundred rupees. So based on that నాకు అవన్నీ క్యాలిక్యులేట్ చేసి మనం ట్రావెల్ చేసి తెచ్చుకొని దీని బదులు ఆన్లైన్లోనే కూర్చొని మా మన టైం కాదు అనుకుంటే ఒక వన్ టూ అవర్స్ ఇన్వెస్ట్ చేసి సేల్ ఉన్నప్పుడు, డీల్స్ ఉన్నప్పుడు, డీల్ ఆఫ్ the day ఉన్నప్పుడు అవన్నీ చేసుకున్నామనుకో, మనము ఏవైతే విష్ లిస్ట్లో యాడ్ టు కార్ట్ పెట్టుకుంటామో తీసుకోవడం బెటర్. మనకి మీషోలో నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని యాప్స్ నాకు తెలియదు కానీ నేను ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేది మీషోనే. మీషోలో టూ హండ్రెడ్ రూపీస్ నుంచి వస్తున్నాయి బ్లౌజెస్, స్టిచ్ చేసిన బ్లౌజెస్. అండ్ ఇప్పుడు బయట టూ హండ్రెడ్కి ఒక లైనింగ్ పీస్ వస్తుంది. ఒక lining metre fifty rupees hundred rupees. మనం హోల్సేల్ షాప్స్కి వెళ్తే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్, మెయిన్ షాప్స్కి వెళ్తే షోరూమ్స్కి అట్లా ఇట్లా టూ హండ్రెడ్ హండ్రెడ్. ఒక ఫాల్ పీకో చేయాలన్నా hundred one fifty two hundred. ఒక ఆల్ట్రేషన్ చేయాలి ఒక డ్రెస్కి అని అంటే మినిమం టూ హండ్రెడ్. అట్లాంటిది మీషో వాళ్ళు మనకి ఇంత రీజనబుల్ ప్రైస్గా అఫోర్డ్ చేయడానికి ఇంత బెస్ట్ ఇచ్చినప్పుడు మనం కూడా కొనుక్కోవడంలో తప్పులేదు. So not only cloth, jewelleries, Inners, night suits, kitchen wares ప్రతి ఒక్కటి తీసుకొని అందరం ఇన్వెస్ట్ చేసే రీజనబుల్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూద్దాము, నేను ఏవైతే తీసుకున్నానో అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. Let's see.
First ఇప్పుడు నేను వైట్ కలర్ బ్లౌజ్ ఆర్డర్ పెట్టుకున్నాను. నా దగ్గర ఒక శారీ ఉంది లావెండర్ కలర్ది, దానికి వైట్ కూడా ఎన్హాన్స్ అయ్యింది. సో నేను దానికి ఏది సెట్ అవుతుంది బ్లౌజ్ అని చూస్తే వైట్ సెట్ అయ్యేది ఉందన్నమాట. నేను ఆ శారీ ఇంకా ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు నేను శారీ చూపించాలి అనుకున్నప్పుడు ఆ వీడియోతో పాటు శారీ పోస్ట్ చేస్తాను, మీకు చూడండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇదండి బ్లౌజ్ వచ్చింది, కాటన్, లోపల వాళ్ళ లైనింగ్ సాఫ్ట్ క్లాతే వేసిండ్రు. ఈ బో పెట్టి మనకి ఇట్లా ముందు ఒక డిజైన్ పెట్టి చేయాలి అని అంటే ఎంత లేకపోయినా పఫ్ హ్యాండ్స్, బాహుబలి హ్యాండ్స్ ఏమంటారో దీన్ని, బ్యాక్ ఒక బో పెట్టి నాడు పెట్టి ముందేమో ఒక డిజైన్ వచ్చి అట్లా చేయాలి అని అంటే ఎంత లేకపోయినా థౌజండ్. బొటిక్స్కి వెళ్ళిన నార్మల్ షాప్స్కి వెళ్తే వాళ్ళకి డిజైన్ చెప్పి అట్లా అంటే ఎయిట్ హండ్రెడ్, కానీ థౌజండ్ అయితే బేసిక్ కదా ఈ రోజుల్లో. Thousand is equal to hundred అని అనిపిస్తుంది నాకు. సో నేనేమనుకున్నా అంటే అంత ఇన్వెస్ట్ చేసుకునే బదులు మనం వేసుకున్న ఒక త్రీ ఫోర్ టైమ్స్కి, లేడీస్ స్పెషల్లీ ఒకటి వేసుకుంది మళ్ళీ మనం వేసుకున్నాం కదా, రిలేటివ్స్లో ఎవరు చూస్తారు, పక్కన వాళ్ళ కోసం బతుకుతాం కదా మనము, అందుకని చెప్పి ఒకటేసారి వేసుకొని వదిలేస్తారు. కాబట్టి చాలు కదా, not bad. And ఎవరికైతే కా యూస్ కావాలో ప్యాడ్స్ అవి కూడా వేసుకోవచ్చు, తీసుకోవాలంటే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను ఫ్రాక్ కొనుక్కున్నాను. లైక్ ఇప్పుడు సమ్మర్ అని చాలామంది మన ఏజ్ వాళ్ళు ఫ్రాక్స్ కూడా వేసుకుంటున్నారు. Like frocks in the sense western wear, traditional wear, beach style అట్లా వేసుకుంటున్నారు. నేను ఇదే వేరే యాప్స్లో చూస్తే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఉంది, but I got for two ninety rupees, very reasonable. And ఎందుకు అంటే వన్ టూ టైమ్స్ డైలీ వేర్కి, లేదు మనం ఎక్కడైనా టూర్ వెళ్తున్నాము అని అంటే కూడా చాలు three four hundred, below five hundred మనకు అన్ని ఐటమ్స్ ఇస్తున్నాడు వాడు. ఒక ఫ్రాక్ ఇస్తుండు త్రీ హండ్రెడ్ అని అంటే ఎంత ప్లస్ పాయింట్ ఉంది వాడికి కూడా బిజినెస్, అండ్ ఎంత ప్లస్ పాయింట్ ఉంది కస్టమర్స్కి కూడా అని కూడా ఆలోచించుకుంటారు. సో ఇది మనం కొత్తగా ఉంది ఒక వన్ టూ టైమ్స్ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ ఉంటే, తర్వాత డైలీ వేర్, లేదు మనం ట్రావెల్ చేస్తున్నాం, బీచ్ వెళ్తున్నాము, లేకపోతే ఏమన్నా టూరిజం ప్లేసెస్కి వెళ్తున్నాం, హోలీ అక్కడ కూడా మనం వేసుకోవచ్చు కదా. అస్తమాను శారీస్ ఎవరు కడుతున్నారా అండి ఇప్పుడున్న నేను చూస్తున్న సొసైటీలో ఈవెన్ ఏజ్డ్ వాళ్ళు కూడా డ్రెస్సెస్ వేసుకుంటున్నారు అండ్ నైటీస్ వేసుకుంటున్నారు, churidars, jeans, why not what not anything అని చెప్పుకుంటూ అన్నీ వేసుకుంటున్నారు. చాలామందికి మనం వేసుకునే డ్రెస్లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి వేరే వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకు ఉండవు కానీ బయట వాళ్ళకి ఎందుకు ఉంటాయి అర్థం కాదు. వాళ్ళకి అంత మన మీద జెలస్ ఫీలింగ్ ఉంటే వాళ్ళు కూడా వేసుకోవచ్చు కదా. మనకు అనవసరం వేరే వాళ్ళ డ్రెస్సెస్ జడ్జ్ చేయడం. ఈ రోజుల్లో ముసలోళ్ళు వేసుకుంటున్నారు, అందరూ వేసుకుంటున్నారు. And when we go apart from Hyderabad, వేరే స్టేట్స్లో మొత్తము western dresses, saris, only traditional wear, marriages, occasions, events ఉన్నప్పుడే తతిమ మొత్తం ఫ్రాక్స్ అవి ఇవే వేసుకుంటున్నారు. సో ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసుకోవాలి. ఈ డ్రెస్ చాలా రీజనబుల్ ఉంది. మీకు కావాలి అంటేనే నేను లింక్స్ ఇస్తాను, లేదు అంటే you can browse in the YouTube, Meesho. Links కావాలంటేనే పెట్టడానికి ఉంటుంది కదా. నేనైతే ఎక్కువ, ఎందుకంటే నేను నా చేసుకున్న సెలెక్షన్స్ మీకు నచ్చుతాయో నచ్చవో కూడా మాకు తెలియదు కదా. అండ్ ఇంకొక కాటన్ శారీ కూడా పెట్టినాను. ఇప్పుడు చాలామంది కాటన్కి మళ్ళీ ఎగబడతారు కదా, ముందైనా కాటనే ఉంటుంది. కాటన్ అంటే బాగా క్లాసిక్ లుక్ అండి అది, అందుకని చెప్పి కాటన్ ప్రయారిటీ ఇస్తాం. అండ్ అది మార్నింగ్ వేసుకున్న నైట్ వరకు అట్లనే ఉన్నా కానీ కూడా నీట్గా అనిపిస్తుంది మనకి, సఫికేషన్ ఉండదు, ఏది ఉండదు, మంచిగా ఉంటుంది అనమాట. కాటన్ శారీ అండి ఇది, మధురై సుంగుడి కాటన్స్ అని ఏమో వస్తున్నాయి. నేను బ్రౌజ్ చేస్తుంటే కింద చదివాను. నేను ఏ వ్లాగ్ ఏ యూట్యూబ్ ఎంత పెద్దగా చూడ, బ్రౌజ్ చేస్తుంటేనే మనము జస్ట్ యూజువల్గా స్క్రాల్ చేస్తూ ఉంటాం కదా, అందులోనే చూసి పెట్టాను. చాలా బాగుందండి క్లాత్ అయితే, నేను చెప్తున్నా అని కాదు, మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీకు క్లాత్ వస్తుంది. మెత్త చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, స్మూతిష్ ఉంది. ఇది నాకు తెలిసి వాష్ చేసినా కానీ కూడా కలర్ ఫేడ్ అవ్వదచ్చు. అండ్ కాటన్ కూడా అండి, మనం స్టార్చ్ లేకపోయినా మనం మెయింటైన్ చేసేదానికి మంచిగా వాష్ చేసి ఒక థ్రెడ్ మీదనో దేని మీదనో లేయర్ చేసి వారేస్తే చాలా బాగుంటాయి. మనం ఇప్పుడు సిటీలో కాబట్టి అంత స్పేషియస్ లేవు, కానీ ఉన్న వాటికి కూడా మనం మెయింటైన్ చేసుకోవాలంటే మెయింటైన్ చేసుకోవచ్చు, not a big deal. కానీ చాలా బాగుందండి క్లాత్. ఎందుకు అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఒక ప్యూర్ కాటన్ శారీ అని అంటే it's really shock. And థౌజండ్స్లో కూడా ఉన్నాయి, ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, మన బడ్జెట్ని బట్టి కూడా. లేవు అని నేనైతే ఏమనను, కానీ చాలా బాగున్నాయి. ఇంతకన్నా నాకు తెలిసి ప్రైజెస్ మనం బయట పోతే ఇప్పుడు కాటన్ ఎక్కువ డిమాండ్ అయ్యే వరకు జనాలు కూడా అందరూ ఎట్లా అమ్ముతున్నారంటే పబ్లిక్లో థౌజండ్స్, టూ థౌజండ్స్, త్రీ థౌజండ్స్లో రేట్లు అమ్ముతున్నారు. నాకు తెలిసి అంత రేట్ కాకుండా ఈ రేట్స్ ఓకే అన్నట్టయితే నాకు అనిపించింది. సో నేనైతే మీషోలో షాపింగ్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ ఇవేనండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీరు షాపింగ్ చేయండి. నచ్చితే like, share, subscribe and follow for more videos. Share చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. Thank.